Meekosam Mee Veera Ramesh ఛానల్కు స్వాగతం. ఈనాడు చాలామంది తల్లిదండ్రులు అన్నం తినిపియాలన్నా, పిల్లలు ఏడవకుండా ఉండాలన్నా, ఏడ్చే పిల్లలు ఊరుకోవాలన్నా, తల్లిదండ్రులు తమ పనులు చేసుకోవాలన్నా, సమయం ఏదైనా సందర్భం ఏదైనా తమ పిల్లలకు ఫోన్ ఇవ్వడానికి వెనకాడడం లేదు. ముఖ్యంగా మూడు సంవత్సరాల లోపు పిల్లలకు సెల్ ఫోన్ స్క్రీన్ ఎక్స్పోజ్ చేయడం వల్ల వచ్చే అతి భయంకరమైన వ్యాధి వర్చువల్ ఆటిజం. ఈ వర్చువల్ ఆటిజం వలన వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయంటే, పిల్లలకు సోషల్ కమ్యూనికేషన్ అస్సలు ఉండదు. పేరెంట్స్ పిలిచినా పలకరు, వెర్రి వెర్రి చూపులు చూస్తూ ఉంటారు, ఇరిటేట్ అవుతూ ఉంటారు, డిప్రెషన్ కు లోనవుతూ ఉంటారు, హైపర్ యాక్టివిటీ ఉంటుంది. ముఖ్యంగా ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ కలిగి ఉంటాడు పిల్లవాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు ఒక స్మార్ట్ గేమ్ లో గెలిచినప్పుడు ఈ ప్రపంచాన్ని జయించినంత ఆనందాన్ని పొందుతాడు. అదే ఆ పిల్లవాడు ఆ స్మార్ట్ గేమ్ లో ఓడిపోతే నేను ఎందుకు బ్రతకాలనే నిరాశకు గురి కావుతాడు. ఈ విధంగా ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ కలిగి ఉంటాడు. అలాగే మన పిల్లవాడు కంటిని ఎప్పుడు సెల్ ఫోన్ కు ఫోకస్ చేయడం వలన కంటిలోనే ఉండే రెటినా దెబ్బతిని, రేడియేషన్ కు దెబ్బతిని కంటి చూపు మందగించి అంధత్వానికి గురి కావడం జరుగుతుంది. అలాగే నాడి వ్యవస్థ, మెదడు డెవలప్మెంట్ సరిగా ఉండదు. ముఖ్యంగా మాటల పదజాలం అసలు ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ స్క్రీన్లో చూడడమే జరుగుతుంది కానీ ఎవరితో కమ్యూనికేట్ కాడు కాబట్టి మాటల పదజాలం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లవాడు వర్చువల్ ఆటిజం అనే వ్యాధికి గురి కాకుండా చూసుకునే బాధ్యత మీది. ఇట్లు మీకోసం మీ వీర రమేష్ యాదవ్. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ మీద నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.